సంపద సృష్టికర్త ఎవరు? సొంత సంపద పెంచుకున్నదెవరు? తాను సంపద సృష్టిస్తానని ప్రగల్భాలు పలికే chandrababu నిజంగానే ఆ దిశగా అడుగులు వేశారా? ఆ ముసుగులో సొంత సంపద పెంచుకున్నారా? మరి ఇలాంటి డైలాగులేమీ చెప్పని ysjagan ఏం చేశారు? రాష్ట్రానికి ఎలాంటి మేలు చేకూర్చారు? ఎవరెలాంటి వారో ఒక్కసారి తక్కెడలో వేసి తూకం వేద్దాం. ఎవరు ఏమిటి అన్నది చూద్దాం. ysjagan హయాంలో విశాఖలో inobitmall శ్రీకారం చుట్టారు. విశాఖలో పోర్టుకు చెందిన 17 ఎకరాల భూమిని 30 ఏళ్ల లీజుకు raheja సంస్థకు అప్పగించారు. ఆ భూమిలో మాల్ నిర్మించనున్నారు. ఇందులో 8,000 మందికి ఉపాధి లభించనుండగా రెండో దశలో దాదాపు 3,000 మందికి ఉద్యోగం లభించేలా IT park ఏర్పాటు చేస్తారు. మూడో దశలో అధునాతన 5 స్టార్ హోటల్ నిర్మిస్తారు. ఇంత చేసిన raheja కేవలం ఆ స్థలాన్ని 30 ఏళ్ల పాటు లీజులో మాత్రమే వినియోగించుకుంటుంది. ఈలోగా ఈ స్థలంలో నిర్మించిన భవనాల విలువ పెరుగుతుంది. అన్నిటికీ మించి IT park రావడంతో యువతకు నైపుణ్యం కలిగిన మంచి ఉద్యోగాలు, మెరుగైన జీతాలు లభిస్తాయి. ఇక బాబు బీచ్ రోడ్లో lulumall కు ఇచ్చిన 24 ఎకరాల భూమి విలువ వందల కోట్లుంటుంది. అందులో సినిమా హాళ్లు, షాపింగ్ మాల్స్ మినహా ఎలాంటి ఉత్పత్తి ఆధారిత IT సంస్థల వంటివి ఏర్పాటు కానే కావు. పైగా ఆ భూమిని కారు చవకగా 99 ఏళ్లకు లీజుకిస్తున్నారు. దాని ద్వారా లులు సంస్థకు ఆదాయం, లాభం వస్తుంది తప్ప రాష్ట్రానికి, ప్రజలకు పైసా ప్రయోజనం లేదు. పోనీ ఇందులో ఏమైనా ఉద్యోగాలొస్తాయా అంటే అదీ లేదు. షాపింగ్ మాల్లో చిన్న చిన్న కూలీ ఉద్యోగాలు మినహా మెరుగైన జీతభత్యాలతో ఎలాంటి ఉద్యోగాలు రావు. అంటే lulumall ఏర్పాటుతో ఆ సంస్థ యాజమాన్యానికి, స్థలం ఇచ్చిన chandrababuకు తప్ప రాష్ట్రానికి, ప్రజలకు ఎలాంటి ప్రయోజనం కలగదు. ఇప్పుడు చెప్పండి, ఎవరు నిజమైన విజనరీ? ఎవరు సంపద సృష్టిస్తారు? ఎవరు ప్రజల కోసం పనిచేస్తారు? తక్కెడ ఎటువైపు మొగ్గు చూపుతోంది? స్వలాభం చూసుకునే chandrababu వైపా, రాష్ట్రం కోసం ఆలోచించే జగన్ వైపా? మీరే చెప్పండి.